శ్రీమాత్రే నమః. ఇప్పుడు చూస్తున్నది విజయవాడ కనకదుర్గమ్మ గుడి అండి. ఇక్కడ అమ్మవారు మహిషాసురుని సంహారణ చేసిన తర్వాత ఇక్కడే నిలిచిపోయింది. ఎందుకు అంటే కీలుడు అనే యక్షుడు అమ్మవారిని తన గర్భంలో ఉండమని కోరుకుంటాడు. అది రాను రాను అంటే ఒక అవతారంలో వస్తాను అని అమ్మవారు మాట ఇస్తుంది. అలా కీలుడిని ఒక పర్వతంగా ఉండమని చెప్తుంది. అయితే ఈ మహిషాసురుని మర్దిని అయిపోయినాక దేవతలందరూ అమ్మ నువ్వు ఇక్కడే ఉండి మనుషులందరినీ కాపాడుతూ ఉండు అని దేవతలందరూ ఒప్పిస్తారనమాట. ఆ విధంగా అమ్మవారు ఇక్కడ ఉంటుందన్నమాట. అందుకే ఇంద్రుడు మొదటిసారిగా పూజ చేశాడు కాబట్టి ఇంద్రకీలాద్రి అని, కీలుడు తన గర్భంలో ఉండమని అంటే కొండల మధ్యలో ఉంటుందండి ఈ గుడి. మీరు అబ్జర్వ్ చేస్తే అది ఆ గుట్ట గర్భము అన్నట్టుగా అర్థం చేసుకోవాలి మనము. ఇక్కడ అమ్మవారు చాలా శాంత స్వరూపంగా ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ పక్కన అయ్యవారిని కూడా స్థాపించారు కాబట్టి అమ్మవారు శాంతంగా ఉంటుంది. ఇక్కడ చాలా చాలా వేదికలు, కళా వేదికలు అంటే వివిధ రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ తులాభారం ఉంటుంది. అమ్మవారిని దర్శించిన వారికి ప్రతి ఒక్కరికి కోరిన కోరిక తీరుతుందండి. నవరాత్రుల్లో దసరా అప్పుడు చాలా రకరకాలుగా అవతారాలతో అమ్మవారిని చాలా చక్కగా అలంకరిస్తారు. ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది పెద్దవాళ్ళకి కానీ గర్భిణీలకు కానీ. ఇక్కడ 3 ద్వారాల ద్వారా వెళ్ళవచ్చు అనమాట. ఇది మెట్ల ద్వారము. ఇక్కడ దీపాలు వెలిగించుకొని నిమ్మకాయల దీపము వెలిగిస్తూ ఉంటారు. ఇది ఏడంతస్తుల్లో ఉంటుందండి అమ్మవారు. లిఫ్ట్ సౌకర్యం ఉంటుంది. ఇలా మెట్లు ఎక్కొచ్చు, లిఫ్ట్ ద్వారా వెళ్ళొచ్చు, అనేక రకాలుగా అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఎవరి భక్తి వాళ్ళదండి. ఇక్కడ ఒక భక్తుడు మోకాళ్ళ మీద పైకి ఎక్కుతున్నాడు, అది మీకు చూపిస్తున్నది. ఇక్కడ ప్రతిదీ పూజ సామాగ్రి అన్నీ దొరుకుతాయండి మీకు. భోజన సౌకర్యం కూడా ఉంది. అన్నీ చాలా బాగున్నాయి, దర్శించుకోండి తప్పకుండా అమ్మవారిని. అర్జునుడు తపస్సు చేసి పాశుపతాస్త్రం పొందిన టెంపుల్ అవన్నీ ఇక్కడ ఉంటాయటండి. మేము మిస్ అయ్యాము, మీరు మిస్ కాకుండా చూసుకోండి, అడిగి తెలుసుకొని మరీ వెళ్ళండి. ఇక్కడ కృష్ణానది దగ్గరలో ఉంటుంది. కృష్ణానది ఉప్పొంగి అమ్మవారి ముక్కు పుడక తీసుకున్నప్పుడు కలియుగ అంతం జరుగుతుందని అంటారు. అమ్మను దర్శించండి, అమ్మ దీవెన పొందండి. జై బోలో దుర్గా మాతాకి జై.